నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. నా పేరు హనీ గ్రేస్, విజయనగరం జిల్లా సాలూరు ఈజీఎఫ్ నుండి ప్రార్థిస్తున్నాను. పరిశుద్ధుడా, జీవము గల తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తి కలిగిన దేవ యేసయ్య, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ప్రభువా, మరి నాయన జమ్మూ కాశ్మీర్లో ఉంటున్న గండేర్బాల్ నేను జిల్లా గురించి నీ సన్నిధికి వస్తున్న ప్రభువా, నీకు వందనాలు. అక్కడ ఉంటున్న ప్రభువా మూడు మండలాలను బట్టి మీకు వందనాలు. అంతేకాకుండా ప్రభువా నూట పద్దెనిమిది నాయన విలేజెస్ ఉంటుండగా ప్రభువా ఆ విలేజెస్లో ఉంటున్న ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, మీకు వందనాలు. వారిని సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్న ప్రభువా నాయన నీకు వందనాలు చెల్లించుకొంచున్న వారిని ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా వారి నాయన సత్యాన్ని గ్రహించడానికి ప్రభువా యేసుక్రీస్తు నామమును ఎరగడానికి మీరు కృప చూపించండి ప్రభువా, నీకు వందనాలు. ఇంకా నాయన ఇక్కడికి నీ సువార్త అందబడి ఉండకపోతే ప్రభువా నాయన నీ ప్రజలను ప్రభువా మీరు తోడుకొని ప్రభువా మీరే నాయన ఆ యొక్క తండ్రి విలేజెస్లో ప్రభువా నీ సువార్త అందబడడానికి మీరు కృప చూపించండి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అంతేకాకుండా ప్రభువా అక్కడ అధికారులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా నాయన. వారు పరిపాలిస్తున్న పరిపాలన అంతట్లో ప్రభువా నాయన నీ చిత్తం ఉండడానికి మీరు కృప చూపించండి, కనికరించండి నాయన. నీవే నిజదేవుడు అని, సత్యదేవుడు అని వారు ఎరగడానికి, సృష్టికర్తవని ఎరగడానికి మీ సహాయం దయచేయమని మీ పాదాలు పట్టి వేడుకుంటూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మా ప్రభును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థించి స్తుతించి అడిగి మిక్కిలి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.